ఇల్లీగల్ అతను మీరు వచ్చి సీజ్ చేయండి అంటే చేసే పరిస్థితి లేదు. మీతోనే మాట్లాడారు, మీరు చెప్పారు, కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారండి. నేను ఇమీడియట్గా
రెడ్డి గారు ఉదయగిరి ఏరియాలో ఇల్లీగల్ క్వారీలు ఫారెస్ట్ కూడా చేస్తున్నారు. 10-15 ప్రాంతాలు చేస్తున్నారు సార్. మీరు
ఫారెస్ట్ ల్యాండ్ చాలా చేశారా మైనింగ్ అందరు చేసుకోమని?
ఫారెస్ట్ ల్యాండ్ కూడా చేస్తున్నారు.
అసలు ఏంది చెప్తా ఉంటే టీవీలు వేస్తా ఉంటే కానీ why are you not able to take action? ఏంది కాదండి, 50 గ్రాములు గంజాయి పట్టుకుంటున్నారు, బాగుంది, దాన్ని టీవీలు మొత్తం చూపిస్తున్నారు. ఇక్కడ లక్షల కోట్లు ఇది. Today do you know the value of per ton quartz? 30 నుంచి 60 వేల రూపాయలు ఒక టన్నుకి అమ్ముతున్నారు. అసలు మైనింగ్ మీకు అసలు పర్మిషన్ లేని మైనింగ్ ఏం అది ప్రజాధనం కాదా? ఎందుకు అలాగా లేతర్జిక్గా ఉంటున్నారు? దాన్ని కాపాడరా? నాకు అర్థం అసలు ఎందుకు ఇలాగ తయారైంది నాకు అర్థం అవట్లేదు. ఎన్నిసార్లు ఇప్పుడు జియో ట్యాగింగ్ తో తెచ్చున్నాం, జియో ట్యాగింగ్స్ అన్ని. You see this is all geo tagging vehicles. ఒకటి కాదు, 20, 40, 40 జేసీబీలు, 20 200 హిటాచీస్.
గిరిజన ఫ్యామిలీస్ పక్కన
అసలు ఇంత దారుణంగా అసలు ఎట్ట చేయగలుగుతున్నారు మీరు? అందరూ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుంది జిల్లా? ఓకే, ఏదో సముద్రం మధ్యలో జరిగితే we can understand. గ్రామం మధ్యలో పక్కన ఇల్లులు ఉన్నాయి, గిరిజన ఫ్యామిలీస్.
గిరిజన ఫ్యామిలీస్
మేము అర్థం చేసుకోలేకపోతున్నది ఏంటంటే, ఇంత ఇంపార్టెంట్ అయిపోయామా వ్యవస్థ? ఇంత ఇంపార్టెంటా మరి? ఏంది ఇది? ఎక్కడికి న్యాయం? ఇది మేము అడగకపోతే మేము అసమర్థులమి, అడిగితే మీరు పని చేయకపోయా. మేము పోయి కూర్చొని ఇప్పుడు 2 రోజుల నుంచి ఒక మాజీ మంత్రి ఆయన ఆడ కూర్చోని కొనుక్కో ఉన్నాడు ఆయన. No one has bothered even to ask. ఎలాగిది?
సేమ్ సైదాపురంలో
రేపు మీకు మీ పైన అన్యాయం జరిగితే నిలబడేది మేమే. ఇది అన్యాయం జరిగితే, ఇది కానీ మా సొంత ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి. ఎంత ఘోరం ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ అసలు ఉందా? ఇది ఒకటోసారి కాదు. ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ ని నిజంగా రోడ్లో నిలబెట్టాలి వీళ్ళని. ఘోరం. నేను ఎన్నోసార్లు మైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తే అది మాకు తెలియదండి, పైనుంచి ఫోన్లు అంటాడు, ఒక్కడుంటాడు ఆఫీసరు.
సార్, అసలు అక్కడ మైనింగ్ పర్మిషన్ ఉందా లేదా?
మీ
అసలు రుస్తుంజీ మైన్స్ కానివ్వండి, అంటే అక్కడ పక్కన భారత్ మైకా మైన్స్ ఉన్నాయండి. వాటిల్లో క్వార్ట్జ్ ఎత్తడానికి అసలు పర్మిషన్ ఉందా లేదా? ఉంటే పర్మిషన్ కాపీస్ అక్కడ అడుగుతున్నా ఎవరు చూపించట్లేదు. అక్కడ డెటోనేటర్స్ పెడుతున్నారు, బాంబ్ బ్లాస్ట్. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అక్కడ మెటీరియల్ అక్కడే ఉంది. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు అందరూ అక్కడే.
ఇవన్నీ ఇక్కడనే Just see at least మీకు నేనేం చెప్తున్నాము, ఇవన్నీ blasting material, these are the blasting material. ఇదిగోండి
చుట్టుపక్కల నేబర్హుడ్ ఉంది సార్ అది.
ఇదిగోండి.
ఇంకా కూడా లేదు, కొంత మెటీరియల్ ఆపి పెట్టున్నాం. బ్లాస్టింగ్ మెటీరియల్ కొంత స్ప్లిట్ చేశారు, కొంత ఆపి పెట్టున్నారు.
అంటే నేనేం చెప్తాను, పోలీసింగ్ చేయాల్సిన వాళ్ళు మీరు పట్టుకోవాల్సింది, మాకేం పని అండి ఇది, మాకేం పని.
ఇప్పుడు మొన్న సైదాపురం సేమ్ జేసీ గారు
ఆ క్వాడ్స్ది వారం రోజుల నుంచి లేదా ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. ఇప్పుడు అక్కడ ఉండే రుస్తుంజీ మైన్ కి పర్మిషన్ ఉందా?
లేదు.
లేదు. సో 2 రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నారు.
40 వెహికల్స్ ఉన్నాయి, 40.
40 వెహికల్స్ ఉన్నాయి విత్ GPS location. అక్కడ మీకు మొత్తం ఈ మందు పాత్రలుగానే ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది మీరు. సో 2 రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా? ఏమి మీరు చేయరా?
చేస్తాను.
అసలు అంటే మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదండి, మీకు ఒక department, you are heading a department, right?
కాదు, మీకు అసలు బాధ్యత లేదా?
డబ్బులు అది ఇది కాదు.
చర్య తీసుకుంటాను.
మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి.
వెహికల్స్ చేయాలి.
సార్,
మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. Do you have that authority or not?
AD vigilance వస్తారు సార్, అతను మీరు లీవ్ పెట్టారు సార్, తీసుకొస్తాను.
పట్టుకొని రండి. లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ.
ఇప్పుడే రావాలి సార్.
లేదు సార్, నేను తీసుకొస్తాను.
అది కాదు, ఇప్పుడే రావాలి
డీడీ గారు, జేసీ గారు, మీ సమక్షంలో జరుగుతుంది.
నేను తీసుకుంటాను, చర్య తీసుకుంటాను.
మా జిల్లా అధ్యక్షుడు అడిగాడు ఏమని, దానికి పర్మిషన్ ఉందా అని. మీ సాక్షిగా, మీడియా సాక్షిగా డీడీ గారు ఏం చెప్పారు? పర్మిషన్ లేదు అన్నాడు. పర్మిషన్ లేని దగ్గర 40 వాహనాలు పేలుడు సామాగ్రి పెట్టున్నారు. 2 రోజుల నుంచి చంద్రమోహన్ రెడ్డి అక్కడే ఉండాలని మేము చెప్తున్నాం. దానికి విజిలెన్స్ ఎందుకు? ఇప్పుడు దొంగతనం జరిగింది, కానిస్టేబుల్ పట్టుకోవచ్చు, పని లేదు, పట్టుకోండి, ఎస్ఐకి చెప్పచ్చు.
నేను వెళ్తాను, నేను చర్య తీసుకుంటాను.
రండి, పోతారండి, మేము మీతో
నేను
నౌ ఆయనకి
వస్తాం.
తీసుకుంటాను, నేను వచ్చి కలిసి వస్తాను సార్.
మీరు రారండి,
డీడీ
సార్, అది 2 డేస్ నుంచి
రాలేరు.
గారు అటు కాదు, కానీ
జరుగుతుంది సార్.
ఎప్పుడు సార్ వచ్చేది?
వస్తాను సార్, నేను
వాళ్ళు ఇప్పుడు రమ్మంటున్నారు కదా.
ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, you take all the authority.
వస్తాను సార్.
మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలో, you come with the total force, we are there.
ఎస్ సార్, తీసుకుంటాను.
అక్కడ అన్ని బండ్లు ఆగున్నాయి.
ఇప్పుడు డిడి గారు ఒక మాట చెప్తానండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇది 2 నెలల గవర్నమెంట్, మీకు ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్ కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మీరు ఏమైతే చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారి సాక్ష్యం, డిఆర్ఓ గారి సాక్ష్యం. ఇప్పుడు మీరు సరే మాతో వచ్చేది మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి, ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి, అంతకంటే కాదు కదా, పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ గిరిజన ఫ్యామిలీస్ లోకి వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్ అన్న.
మీరే చెప్తూ ఇల్లీగల్ క్వారీయింగ్ అని స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరేం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాట చెప్తే కరెక్ట్ కాదు. దయచేసి మీరు టైం 12:15 అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా, మేము ఓకే ఇక్కడి నుంచి అక్కడికి.
రెవెన్యూ ల్యాండ్ చేస్తున్నారు, ప్రైవేట్ ల్యాండ్
నాకు అది ఇవ్వండి, బ్యాక్ టు మీడియా
బాగున్నారా?
సరేనా?
ఇచ్చేస్తాను ఇప్పుడే. సో that మీడియాను
ఏంది ఇష్యూ?
సరేనా?
ఈ రోజు కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇది
తర్వాత డిడి గారు ఉదయగిరి ఏరియాలో ఇల్లీగల్ క్వారీయింగ్ ఫారెస్ట్ కూడా చేస్తున్నారు.
ఇచ్చి
10-15 ప్రాంతాలు.
రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగు, రెవెన్యూ, పోలీసు ముగ్గురిది బాధ్యతే. స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడా. ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకొని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ కాదు.
లేదనలేదు సార్, నేను నాకున్నది సార్, నేను సమీక్ష తీసుకుని వస్తాను
రైట్. ఈరోజు మేము వింటాం సీజ్ చేశారని చెప్పని. రెండో డీడీ గారు, మేమేమి సీజ్ చేయమనే చెప్తాం. మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారీయింగ్ అని చెప్పినా మాకు అభ్యంతరం లేదు.
దానిపైన ఏమైతే
ఇప్పుడు చెప్పే ఛాన్స్ మీకు లేని కూడా లేదు. కారణం ఏంటంటే మీడియా సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి, మీరు ఇబ్బందులు పడద్దు. దయచేసి ఒక బ్రదర్లా, ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా, అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అది చూడండి. అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉందా, ఏం లేదు కదా. రెండు మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? 4 రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నాను, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నాడు. కోర్టు కొలగొడుతున్నాడు. రెండు డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇల్లీగల్గా బ్లాస్టింగ్ చేస్తుంటే మరి ఎలాంటి కాషన్స్ తీసుకున్నట్టే కదా, వాళ్ళకి నష్టం జరిగితే పరిస్థితి ఏంది? ఇప్పటికే రాళ్ళు పైన పడుతున్నాయి, పిల్లలు ఏడస్తున్నారు, వాళ్ళు ఏడస్తా మీడియా ముందు చెప్పారు. ఒక ఎక్స్ మినిస్టరు 2 రోజుల నుంచి సాక్ష్యాలతో వాడు ఉంటే ఇంకా మీరు కదలుకుంటే ఎట్టా డీడీ గారు?
సార్, నేను చర్య తీసుకుంటాను
రైట్. ఇది 2 నెలల గవర్నమెంట్, మీకు ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మీరు ఏమైనా చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారు సాక్ష్యం, డిఆర్ఓ గారు సాక్ష్యం. ఇప్పుడు మీరు సరే మాతో వచ్చేదా మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి, అంతకంటే కాదు కదా, కోట్ల రూపాయలు కదా. రెండోది పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ గిరిజన ఫ్యామిలీస్లోకి ఇటు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్
మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాట చెప్తే కరెక్ట్ కాదు.
చెప్పలేదు సార్, నేను చెప్పలేదు సార్.
దయచేసి మీరు టైం 12:15 అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా. మేము ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ 40 minutes journey. Munugode road బాగాలేదు, పోలకూరు మీద పోండి, 40 minutes journey, time 12:15 అయింది, జస్ట్ 1కి వెళ్ళిపోవచ్చు మీరు అక్కడికి. కానీ 2 చెప్పండి, 2 గంటలు యాక్షన్ తీసుకుంటాం చెప్పండి.
సార్, ఈరోజు తీసుకుంటాను సార్, ఈరోజు తీసుకుంటాను సార్ యాక్షన్.
ఈరోజు తీసుకుంటారు పని
సార్ ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం కదా.
అంటే మీతో మేరం.
సార్, నేను తీసుకుంటాను. నేను నాకున్న యంత్రాంగంతో
కానీ ఇది 2 నెలల గవర్నమెంట్, ఇది వాళ్ళకి తెలుసు ఆ విషయం, అందుకే బరి తెగించేశారు. బట్ అధికారుల కెరీర్ ఎంతో ఉంది, ఉజ్వలమైన కెరీర్ ఉంది మీకు, మీరెందుకు గమ్ము ఉండాలా?
అంటున్నారు కదా.
ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, you take all the authority. మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలో you come with the total force, we are there. అక్కడ అన్ని బండ్లు ఆగున్నాయి.
ఇప్పుడు డిడి గారు ఒక మాట చెప్తానండి.
డీడీ గారు మీకోసం వెయిటింగ్. ఏంది అక్కడ మన తాటిచెట్లపాలెంలో క్వాడ్స్, తాడిపత్రిలో ఆ క్వాడ్స్ది వారం రోజుల నుంచి లేదా ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. ఇప్పుడు అక్కడ ఉండే రుస్తుంజీ మైన్ కి పర్మిషన్ ఉందా? లేదు. సో 2 రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నాడు. 40 వెహికల్స్ ఉన్నాయి విత్ GPS location. అక్కడ మీకు మొత్తం ఈ మందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది మీరు. సో 2 రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా? ఏమి మీరు చేయరా? అసలు మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదండి, మీకు ఒక department, you are heading a department, right?
కాదు, మీకు అసలు బాధ్యత లేదా?
డబ్బులు అది ఇది కాదు, మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
చర్యలు తీసుకుంటాం సార్.
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. Do you have that authority or not?
AD vigilance వస్తారు సార్, అతన్ని లీవ్ పెట్టాం సార్.
పట్టుకొని రండి. లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ.
ఇప్పుడే రావాలి సార్.
లేదు సార్, నేను
అది కాదు, ఇప్పుడే రావాలి
డీడీ గారు, జేసీ గారు, మీ సమక్షంలో జరుగుతుంది.
తీసుకుంటాను సార్.
మా జిల్లా
సార్లు మంత్రి 2 రోజులు రాత్రులు అక్కడ మొత్తం అక్కడ పాములు ఉంటాయో ఇంకోటి ఉంటాయో దెయ్యాలు ఉంటాయో భూతాలు ఉంటాయో తెలియని పరిస్థితుల్లో అక్కడే ఉంటే అసలు పట్టించుకోకుంటే సామాన్య మానవుడిని ఇంకేం పట్టించుకుంటారు సార్?
కంటిన్యూ ఆడే ఉన్నాడు.
పక్కనే 50 వచ్చి గిరిజన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు అక్కడ మేకలు మేపుకుంటారు. కనీసం ఈయన బాంబు బ్లాస్ట్ అయ్యేటప్పుడు ఒక రాయి అటు పడి చనిపోయినా కూడా ఎవరు సార్ దిక్కెవరు సార్?
పడుతున్నాయి పడుతున్నాయి.
ఎట్లా దిక్కెవరండి?
తమాషా ఏంటంటే దుర్మార్గం చేసే గారు దీంట్లో యాక్చువల్గా ఆ రుస్తుంజీ ఓనర్ వేరు, అతను పాపం 30 ఏళ్ళకి మైనింగ్
అసలు పర్మిషన్ లేని మైనింగ్ ఏం అది ప్రజాధనం కాదా? ఎందుకు అలాగా లేతర్జిక్గా ఉంటున్నారు? దాన్ని కాపాడరా? నాకు అర్థం అసలు ఎందుకు ఇలాగ తయారైంది నాకు అర్థం అవట్లేదు. ఎన్నిసార్లు ఇప్పుడు జియో ట్యాగింగ్తో తెచ్చున్నాం, జియో ట్యాగింగ్స్ అన్ని. You see, this is all geo tagging vehicles. ఒకటి కాదు, 20, 40, 40 జేసీబీలు, 20 200 హిటాచీస్.
గిరిజన ఫ్యామిలీస్ కూడా పక్కన
అసలు ఇంత దారుణంగా అసలు ఎట్ట చేయగలుగుతున్నారు మీరు? అందరూ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుంది జిల్లా? ఓకే, ఏదో సముద్రం మధ్యలో జరిగితే we can understand. గ్రామం మధ్యలో పక్కన ఇల్లులు ఉన్నాయి, గిరిజన ఫ్యామిలీస్.
గిరిజన ఫ్యామిలీస్
మేము అర్థం చేసుకోలేకపోతుండేది ఏంటంటే, ఇంత ఇంపార్టెంట్ అయిపోయామా వ్యవస్థ? ఇంత ఇంపార్టెంటా మరి? ఏంది ఇది? ఎక్కడికి న్యాయం? ఇది మేము అడగకపోతే మేము అసమర్థులమి, అడిగితే మీరు పని చేయకపోయా. మేము పోయి కూర్చొని ఇప్పుడు 2 రోజుల నుంచి ఒక మాజీ మంత్రి ఆయన ఆడ కూర్చొని పుడుకో ఉన్నాడు ఆయన. No one has bothered even to ask. ఎలాగిది?
Same సైదాపురం.
రేపు మీకు మీ పైన అన్యాయం జరిగితే నిలబడేది మేమే. ఇది అన్యాయం జరిగితే, ఇది కానీ మా సొంత ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి. ఎంత ఘోరం ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ అసలు ఉందా? ఇది ఒకటోసారి కాదు. ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ని నిజంగా రోడ్లో నిలబెట్టాలి వీళ్ళని. ఘోరం. నేను ఎన్నోసార్లు మైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తే అది మాకు తెలియదండి, పైనుంచి ఫోన్లు అంటాడు, ఒక్కడుంటాడు ఆఫీసరు. It's too much.
Sir. అసలు అక్కడ మైనింగ్ పర్మిషన్ ఉందా లేదా?
మీ
అసలు రుస్తుంజీ మైన్స్ కానివ్వండి, అంటే అక్కడ పక్కన భారత్ మైకా మైన్స్ ఉన్నాయండి. వాటిల్లో క్వార్ట్జ్ ఎత్తడానికి అసలు పర్మిషన్ ఉందా లేదా? ఉంటే పర్మిషన్ కాపీస్ అక్కడ అడుగుతున్నా ఎవరు చూపించట్లేదు. అక్కడ డెటోనేటర్స్ పెట్టున్నారు, బాంబ్ బ్లాస్ట్ ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అక్కడ మెటీరియల్ అక్కడే ఉంది. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు అందరూ అక్కడే.
ఇవన్నీ అక్కడనే you can just see.
ప్లీజ్, మీకు నేనేం చెప్తున్నాను, ఇవన్నీ blasting material, these are the blasting material. ఇదిగోండి,
చుట్టుపక్కల నేబర్హుడ్ ఉంది సార్ అది.
ఇదిగోండి.
ఇంకా కూడా మేరే కొంత మెటీరియల్ ఆపి పెట్టుండే, బ్లాస్టింగ్ మెటీరియల్ కొంత స్లిప్ చేశారు, కొంత ఆపి పెట్టుండే.
అంటే నేనేం చెప్తాను, పోలీసింగ్ చేయాల్సిన వాళ్ళు మీరు పట్టుకోవాల్సింది, మాకేం పని అండి ఇది, మాకేం పని?
ఇప్పుడు మన సైదాపురం సేమ్ జేసీ గారు మీతో మాట్లాడా, కలెక్టర్ గారితో మాట్లాడా, మీ ఎంఆర్ఓ గారు అయితే డైరెక్ట్గా మీడియా ముందే స్పీకర్ ఫోన్లో నాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్ సార్, నేనేం చేయలేను మాట్లాడే పరిస్థితి. లాస్ట్కి 5 అవర్స్ ఉంటే ఒక్క రాలా, ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు లాస్ట్కి. ఫారెస్ట్ వాళ్ళు ఎవరు? ఒక బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్ వచ్చాడు. వాళ్ళ వెహికల్స్ అప్పు చెప్పాం, 9 వెహికల్స్. ఆ వెహికల్స్ ఏమని ఇప్పుడు దాకా మొత్తం కూడా తెలియదు. ఏం మైనింగ్ డిపార్ట్మెంట్, మైనింగ్ స్మగ్లర్లు అంటే ఎందుకు అంత భయం అధికార యంత్రాంగంకి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉండే 2 నెలలు గవర్నమెంట్ శాశ్వతంగా ఉండదు, మేము కోర్టు కూడా వేస్తున్నాం. మీరెందుకు, మీరు ఎక్కడున్నా హైయర్ అఫీషియల్సే, మీ కెరీర్ని మీరెందుకు నష్టం చేసుకుంటారు? పిలవండి మైనింగ్ కూడా పిలవండి, మైనింగ్ కూడా వచ్చున్నారు కదా, పిలవండి మైనింగ్ కూడా పిలవండి.
ఏరు సార్ ఇందాకనే మైనింగ్ అన్నారు, ఇంతవరకు రావాలా?
మేము కదలం చేసే గారు ఇక్కడి నుంచి మైనింగ్ కూడా రావాల్సిందే. డీడీ గారు ఏం చెప్పారు? పర్మిషన్ లేదు అన్నాడు. పర్మిషన్ లేని దగ్గర 40 వాహనాలు పేలుడు సామాగ్రి పెట్టున్నారు. 2 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు అక్కడే ఉండాలని మేము చెప్తున్నాం. దానికి విజిలెన్స్ ఎందుకు? ఇప్పుడు దొంగతనం జరిగింది, కానిస్టేబుల్ పట్టుకోవచ్చు.
నువ్వు ఎవరికి చెప్పుకున్నావు చెప్పుకోకు అని చెప్పని అంటూ ఉంటాడు ఆయన. ఆరయ్య బాగుంటాడు సార్, ఆయన పేరేం తెలియదు. ఎంఆర్ఓ కాడికి వస్తే ఏం సార్ ఆయన రమ్మన్నాడు, ఆర్ఐ గారు శనివారం రోజు రమ్మన్నాడు. వచ్చినా కదా నేను సైకిల్ తొక్కుని వచ్చినాను. బాగా చూశాము, ఎంఆర్ఓతో కూడా మాట్లాడాము. వాళ్ళందరూ అవినీతికి అలవాటు పడిపోయి ఉన్నారు సార్. ఈఆర్ఓలు ఆర్ఐలు వాళ్ళంతా పోయి నేను పోయిన శనివారం నన్ను రమ్మని.